నాపై పెట్టిన ఫార్ములా ఈ కేసు కక్ష సాధింపుతో బనాయించింది ఇది రాజకీయ ప్రేరేపితమైంది మళ్లీ చెబుతున్నా నేను ఏ తప్పు చేయలేదు రూపాయి అవినీతి కూడా జరగలేదు తెలంగాణ కీర్తిని ఆకాశమంతా ఎత్తుకు తీసుకువెళ్లాలనే లక్ష్యంతో మేము పనిచేశాం విద్యుత్ వాహనముల తయారీ కేంద్రంగా హైదరాబాద్ ను తీర్చిదిద్దారనే ఉత్కృష్ట ఆలోచన చేశాం న్యాయ వ్యవస్థపై నాకు సంపూర్ణ విశ్వాసం గౌరవం ఉన్నాయి మేము సుప్రీంకోర్టులో కేసు వేశాం అక్కడ కూడా న్యాయ పోరాటం చేస్తా అక్రమ కేసులపై అక్కడ తేల్చుకుంటా ధర్మం న్యాయం గెలుస్తాయి నిజం నిలకడ మీద తెలుస్తుంది అని బారస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ స్పష్టం చేస్తారు నందినగర్లోని తన నివాసంలో బారసు నేతరు జగత్ రెడ్డి వేముల ప్రశాంత్ రెడ్డి పల్ల రాజేశ్వర్ రెడ్డి తక్కలపల్లి రవీంద్రరావు దాసియం వినయ్ భాస్కర్ దాసోజు శ్రావంత్ అదితరులతో కలిసి హెల్మీడితో మాట్లాడారు అది ఎప్పుడు వస్తుందో వస్తుంది సుప్రీం కోర్టు ఎట్లా నడుస్తుందో ఆ పద్ధతి ప్రకారం రెండు రోజుల్లోనూ మూడు రోజుల్లోనూ వారం రోజుల్లోనో ఎప్పుడు వస్తుందో వస్తుంది అక్కడ కూడా న్యాయ పోరాటం చేస్తాం అట్లాగే నిన్న మీరు ఏదైతే నా హక్కులకు భంగం వాటి వాటిలో విధంగా వ్యవహారం చేసినారు నేను విచారణకు చట్టాన్ని గౌరవించే పౌరుడిగా హాజరై అక్కడ ఏ సమాధానం అడిగినా చెప్తానని పోయినప్పుడు లాయర్లతో రావద్దంటారు నేను చెప్పిన మీరు దొంగలు ఎందుకంటే మీరు గిట్లనే వేసింది ఇదివరకు కూడా పాప మా పట్నం నరేందర్ రెడ్డి ఆయన ఇయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు బుకాయించి వెంటనే మీడియాలో లీకులు ఇచ్చే దౌర్భాగ్యులు మీరు నేను నమ్మను మిమ్మల్ని మా లాయర్ బరాబర్ ఉండాలని అడిగిన రేపు అందుకే కోర్టుకు కూడా పోతున్నా హైకోర్టుకు కూడా నాకు న్యాయ న్యాయవాదుల సమక్షంలో విచారణ జరగాలి అని కోరుతూ హైకోర్టుకు పోతున్నా తప్పేమున్నది అందులో న్యాయ వ్యవస్థను తప్పకుండా నాకు ఇవాళ ప్రాధేయపడి వారిని అడిగి నాకు ఈ దుర్మార్గుల నుంచి చట్టపరమైన రక్షణ కల్పించడానికి అడుగుతున్నాను నేనేం వేరే అడుగుతలేను కదా ఆ పని చేస్తున్నాను దానికి కూడా కాంగ్రెస్లకు ఏమేమో ఆగమాగం అయిపోతున్నారు ఇక కొంతమంది మంత్రులు అయితే వాళ్ళే న్యాయమూర్తులు అయిపోతున్నారు వాళ్ళే శిక్షలు ఇస్తున్నారు వాళ్ళే చెప్పేస్తున్నారు నెక్స్ట్ ఏం జరగబోతుంది ఇదేమైతుంది అదేమైతుంది వాళ్ళకి నేను చెప్తా ఉన్నా ట్రయల్ మీడియాలో జరగదు ట్రయల్ సెక్రటేరియట్లో జరగదు ట్రయలు మంత్రుల పేషీల్లో జరగదు ట్రయల్ న్యాయస్థానంలోనే జరుగుతుంది గతంలో మీరు ఇట్లాంటివి అనుభవాలు ఎదుర్కొన్నప్పుడు మీరు కూడా కోర్టుకే పోయినారు మేము కూడా ఇప్పుడు కోర్టుకే పోతున్నాం దానికి ఇంత గగురుపాటు ఉలికిపాటు ఎందుకో మంత్రులకు నాకు అర్థం కావడం లేదు మళ్ళా చెప్తా ఉన్నా అర పైసా అవినీతి కూడా జరగలేదు రూపాయి అవినీతి కూడా జరగలేదు మళ్ళీ చెప్తా ఉన్నా తెలంగాణ కోసం తెలంగాణ ఇమేజ్ను ఆకాశం అంత ఎత్తుకు తీసుకుపోవడం కోసం భారతదేశంలో మాత్రమే కాదు ప్రపంచ పటంలో హైదరాబాద్ని ఒక విశ్వనగరంగా ప్రతిష్ఠించడం కోసం తీసుకున్న నిర్ణయం తప్ప ఏమీ ఆశించి కానీ మీలాగా ఏదో వెనకాల గుడు చేసుకొని చేసిన పని కానే కాదు ఇక్కడ మొబిలిటీకి కేంద్రంగా భవిష్యత్తులో ఎలక్ట్రిక్ వాహనాలు ఏవైతే వస్తున్నాయో వాటన్నిటికీ ప్రధాన కేంద్రంగా హైదరాబాద్ను తెలంగాణను తీర్చిదిద్దాలనే ఒక ఉత్కృష్టమైన ఆలోచన చేసినాం తప్ప మీలాగా నికృష్టమైన ఆలోచనలు మాకు లేవు మళ్ళీ చెప్తా ఉంది మీలాగా దివాలా కోరు పనులు చేయాల్సిన కర్మ మాకు లేదు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మళ్ళీ చెప్తున్నా మీరు ఏ రకంగా వచ్చినా ఏ విచారణకు రమ్మన్నా నేను వస్తాను ఎల్లుండి తొమ్మిది తారీఖు నాడు కూడా లాయర్లతో మరి రేపు హైకోర్టు రిలీఫ్ ఇస్తే నాకు అవకాశం ఇస్తే హైకోర్టు మా వాదనను మన్నిస్తే లాయర్లను అనుమతిస్తే లాయర్లతో పోతా